People's Pulse కి స్వాగతం. ఈ రోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రపంచంలోనే అత్యంత అవినీతి దేశాల జాబితా విడుదల, దిగజారిన భారత స్థానం. భారత్లో పెరిగిన విద్వేష ప్రసంగాలు, రెండు వేల ఇరవై మూడు కంటే రెండు వేల ఇరవై నాలుగులో డెబ్బై నాలుగు శాతం అధికం. హజ్‌లో పిల్లల ప్రవేశంపై నిషేధం. ఈవీఎం డేటా తొలగించొద్దు, ట్యాంపరింగ్ ఆరోపణలొస్తే ఇంజనీరింగ్తో చెక్ చేయించాల్సిందే సుప్రీంకోర్టు. ఈసీకి సుప్రీంకోర్టు ఆదేశాలు. డేటా డిలీట్ ఎందుకని ప్రశ్న. అదానీ కేసు అటకెక్కినట్టే, ఎఫ్సిపిఏను నిలిపేస్తూ ట్రంప్ ఆదేశం. ప్రపంచంలోనే అత్యంత అవినీతి గల దేశాల జాబితా విడుదలైంది. ఈ జాబితాలో భారత స్థానం మరోసారి దిగజారింది. రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి కరప్షన్ పర్సెప్షన్ ఇండెక్స్ను ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ తాజాగా విడుదల చేసింది. మొత్తం నూట ఎనభై దేశాలకు సంబంధించిన అవినీతి సూచీని విడుదల చేసింది. ఈ సూచీలో భారత్ తొంభై ఆరవ స్థానంలో నిలిచింది. ఏటా నిపుణులు, వ్యాపారవేత్తల దృష్టిలో ఆయా దేశాల్లో అవినీతి ఏ స్థాయిలో ఉందన్న అంచనాల ప్రాతిపదికన ఈ సూచీ రూపొందిస్తారు. ఈ సూచీలో సున్నా నుండి వంద వరకు స్కోరు ఉంటుంది. సున్నా స్కోరు ఉంటే పూర్తిగా అవినీతిగా, వంద స్కోరు సాధిస్తే అవినీతి రహితమైనదిగా పరిగణిస్తారు. ఈ జాబితాలో డెన్మార్క్ మొదటి స్థానంలో నిలిచింది. వందకు తొంభై పాయింట్లతో టాప్లో నిలిచింది. డెన్మార్క్ తర్వాత ఎనభై ఎనిమిది పాయింట్లతో ఫిన్లాండ్ రెండో స్థానంలో ఉంది. ఇక ఎనభై నాలుగు పాయింట్లతో సింగపూర్ మూడో స్థానంలో, ఎనభై మూడు పాయింట్లతో న్యూజిలాండ్ నాలుగో స్థానంలో, ఎనభై ఒక్క పాయింట్లతో లక్సంబర్గ్ ఐదో స్థానంలో నిలిచాయి. ఇక ఈ జాబితాలో భారత్ ముప్పై ఎనిమిది పాయింట్లతో తొంభై ఆరవ స్థానంలో నిలిచింది. గతంతో పోలిస్తే భారత్ మూడు స్థానాలకు పడిపోయింది. రెండు వేల ఇరవై మూడులో ముప్పై తొమ్మిది పాయింట్లతో తొంభై మూడవ స్థానంలో నిలిచిన విషయం తెలిసిందే. ఇక రెండు వేల ఇరవై రెండులో నలభై పాయింట్లతో ఎనభై ఐదవ స్థానంలో నిలవగా తాజాగా తొంభై ఆరవ స్థానంలో నిలవడం గమనార్హం. భారత్ పొరుగు దేశాలైన పాకిస్తాన్ ఇరవై ఏడు పాయింట్లతో నూట ముప్పై ఐదవ ర్యాంకు, శ్రీలంక ముప్పై రెండు పాయింట్లతో నూట ఇరవై ఒకటవ ర్యాంకు, బంగ్లాదేశ్ నూట నలభై తొమ్మిదవ ర్యాంకులో నిలిచాయి. తాలిబాన్ పాలనలో ఉన్న ఆఫ్ఘనిస్తాన్ పదిహేడు స్కోరుతో నూట అరవై ఐదవ స్థానంలో ఉంది. ఇక ఈ జాబితాలో చైనా డెబ్బై ఆరవ స్థానంలో ఉంది.
భారత్లో గత ఏడాది విద్వేషపూరిత ప్రసంగాలు భారీగా పెరిగాయని వాషింగ్టన్ కేంద్రంగా పనిచేసే Center for the Study of Organizing హేట్లోని India hate lab పేర్కొంది. రెండు వేల ఇరవై నాలుగు ఏడాదిలో భారత్లో ద్వేషపూరిత ప్రసంగాలపై ఈ సంస్థ సోమవారం నివేదికను వెలువరించింది. రెండు వేల ఇరవై నాలుగులో దేశంలో ఒక వెయ్యి నూట అరవై ఐదు విద్వేష ప్రసంగాలు ఇచ్చారని, ఇది రెండు వేల ఇరవై మూడు కంటే డెబ్బై నాలుగు శాతం అధికమని ఈ నివేదిక పేర్కొంది. సాధారణ ఎన్నికల వేడి పతాక స్థాయిలో ఉన్న మే నెలలో ఎక్కువగా ఈ ప్రసంగాలు చేసినట్లు వెల్లడించింది. విద్వేష ప్రసంగాలు చేసిన వారిలో ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా లాంటి అనేక మంది రాజకీయ నేతలు ఉన్నట్లు తెలిపింది. ముస్లింల తర్వాత క్రైస్తవులను లక్ష్యంగా ఈ విద్వేష ప్రసంగాలు చేసినట్లు వెల్లడించింది. బీజేపీ, ఎన్డీఏ పాలిత రాష్ట్రాల్లో విద్వేష ప్రసంగాలు ఎక్కువగా చేసినట్లు తెలిపింది. రెండు వేల ఇరవై నాలుగులో భారత్లో నమోదైన మొత్తం విద్వేష ప్రసంగాల్లో సగానికి పైగా బీజేపీ పాలిత రాష్ట్రాలైన ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్లో చేసినట్లు వెల్లడించింది. ఈ ఏడాది రెండు వేల ఇరవై ఐదు హజ్ యాత్రకు సంబంధించి కీలకమైన కొన్ని మార్పులను సౌదీ అరేబియా మంగళవారం ప్రకటించింది. హజ్ యాత్రలో పిల్లల ప్రవేశాన్ని నిషేధిస్తున్నట్లు వెల్లడించింది. హజ్ యాత్ర సందర్భంగా భారీ సంఖ్యలో యాత్రికుల రాకను దృష్టిలో ఉంచుకొని పిల్లల భద్రత కోసం ఈ నిర్ణయం తీసుకున్నట్లు హాజీ మంత్రిత్వ శాఖ, ఉమ్రా ప్రకటించాయి. అంతేకాక ఈ ఏడాది హజ్ యాత్రలో మొదటిసారి వచ్చే భక్తులకు ప్రాధాన్యమిస్తున్నామని సౌదీ అధికారులు తెలిపారు. ఎన్నికలు ముగిసిన తర్వాత ఈవీఎంలలో నిక్షిప్తమైన డేటాను తొలగించొద్దని ఎన్నికల సంఘానికి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. ఈవీఎం ట్యాంపరింగ్ జరిగినట్లు ఓటమి పాలైన అభ్యర్థి ఎవరైనా ఆరోపిస్తే ఇంజనీరు సమక్షంలో ఆ డేటాను విశ్లేషించాల్సిందేనని పేర్కొంది. ఎన్నికలు పూర్తయిన తర్వాత ఈవీఎంలకు సంబంధించి ఎలాంటి నిర్ణీత ప్రమాణాలు పాటిస్తున్నారంటూ ఈసీని ఈ సందర్భంగా ధర్మాసనం ప్రశ్నించింది. అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్, హర్యానాకు చెందిన రాజకీయ నేతలు దాఖలు చేసిన పిటిషన్లపై భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ దీపాంకర్ దత్తాలతో కూడిన ద్విసభ్య ధర్మాసనం మంగళవారం విచారణ చేపట్టింది. ఓట్ల లెక్కింపు పూర్తయిన తర్వాత కూడా ఈవీఎంలలో డేటాను తొలగించకూడదని, ఈవీఎంలు ట్యాంపరింగుకు గురి కాలేదని నిరూపించడానికి ఈవీఎంలలోని మైక్రో కంట్రోలర్, బర్న్ మెమరీని ఇంజనీర్ల బృందం చేత తనిఖీ చేయించాలని కోరుతూ ఏడీఆర్ కొందరు హర్యానా నేతలు సుప్రీంకోర్టును ఆశ్రయించారు. కోర్టు గత ఏడాది ఏప్రిల్లో ఇచ్చిన ఆదేశాలను ఈసీ పాటించాలని పిటిషన్లో కోరారు.
అమెరికాలో అమలులో ఉన్న ఫారెన్ కరప్ట్ ప్రాక్టీసెస్ యాక్ట్ను నిలిపివేయాలని న్యాయశాఖను అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఆదేశించాడు. ఈ మేరకు ఆయన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ను జారీ చేశారు. ఈ చట్టం వినడానికి బాగానే ఉన్నా దేశానికి నష్టం చేస్తుందని, జైలు భయంతో అమెరికా కంపెనీలు ఒప్పందాలు కుదుర్చుకోలేకపోతున్నాయని ట్రంప్ పేర్కొన్నారు. అమెరికన్ కంపెనీలు అంతర్జాతీయంగా చట్టాలను ఉల్లంఘనకు పాల్పడకుండా పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో అమెరికా ఈ చట్టాన్ని చేసింది. అమెరికాలో లంచాలు ఇచ్చే విదేశీయులు, విదేశీ సంస్థలను కూడా ఈ చట్టం పరిధిలోకి తెస్తూ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో సవరించారు. ఎఫ్సిపిఏను నిలిపివేయడం గౌతమ్ అదానీకి భారీ ఊరట కలిగించనుంది. అదానీ, ఆయన అనుచరులు భారత్లో విద్యుత్ కాంట్రాక్టులు పొందేందుకు భారతీయ అధికారులకు భారీగా లంచాలు ఎరవేశారని గత ఏడాది అమెరికా డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ ఈ చట్టం కిందనే అభియోగాలు మోపింది. అదానీ సంస్థలో కొందరు పెట్టుబడిదారులు అమెరికన్లు కావడంతో ఈ చట్టం వర్తించింది. ఇప్పుడు ఈ చట్టాన్ని నిలిపివేస్తూ ట్రంప్ ఉత్తర్వులు ఇవ్వడంతో అదానీ సంస్థపై విచారణ నిలిచిపోయే అవకాశం ఉంది. కాగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పర్యటనకు ఒకరోజు ముందు ట్రంప్ ఈ నిర్ణయం తీసుకోవడం గమనార్హం. ఈ నెల పన్నెండు, పదమూడు తేదీల్లో మోదీ అమెరికాలో పర్యటించనున్నారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.